శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి సామెతల గ్రంథం 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ధనము చాలా అవసరం. ఈ భూమి మీద బ్రతికినంత కాలం డబ్బులు లేకుండా ఏ కార్యం మనం చేయలేం. ఆఖరికి దేవుని సేవ చేయాలన్నా ధనం అవసరం కదా. దేవుని సువార్త ప్రకటించాలన్నా, ఈ భూమి మీద మనం బ్రతకడానికి అవసరమైన ప్రతి కార్యంలో, ప్రతి విషయానికి ధనం అవసరం. ధనం లేకుండా ఈ జగత్తే లేదు అని చాలామంది అంటూ ఉంటారు. ఇది కొంతవరకు మాత్రమే నిజం. ధనము లేకపోతే ఏదీ లేదు అని ధనం మీదే పూర్తిగా నమ్మిక ఉంచుకుని ప్రభువును విస్మరిస్తే నీకు కలిగేది దుఃఖమే తప్ప అభివృద్ధి అనేది ఏమాత్రం ఉండదు. ధనము నీకు అవసరమే, కానీ ధనం మీద నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా పాడైపోతావు. ధనం కొరకు ప్రాకులాడితే విలువైన దేవుని సాన్నిధ్యాన్ని కోల్పోతావు. దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు అన్నాడు ప్రభు, మర్చిపోవద్దు. నువ్వు దేవునికి దాసుడు కావాలి, ధనము నీకు దాసురాలు కావాలి. ధనానికి దాసులు కావద్దు. ధనం మీద నమ్మిక ఉంచుకుంటే పాడైపోతారు గనుకనే అబ్రహాము మిక్కిలి ధనవంతుడైనా అతడు ధనం మీద నమ్మకం పెట్టుకోలేదు, దేవుని మీదే నమ్మకం పెట్టుకున్నాడు. అబ్రహాము ధనమును నమ్మెను అని రాయబడలేదు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రియమిత్రులారా, బాల్యము నుండి దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఉన్న యవనస్తుడు ప్రభువారి దగ్గరకు వచ్చి అడుగుతాడు కదా, నిత్య జీవానికి నేను వారసుడును కావాలంటే ఏం చేయాలి అని. ప్రభువారు చెబుతారు ఆజ్ఞలు పాటించమని. అవన్నీ బాల్యము నుండే నేను పాటిస్తూ ఉన్నాను. మరి బాల్యం నుండి ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నవానికి నిత్య జీవానికి వెళ్తాననే నమ్మకం ఎందుకు రాలేదు?
అవును, వానిలో నిశ్చయత లేకపోవడానికి కారణం వాని హృదయంలో ఉన్న ఒక కొదువ. ఆ కొదువనే ప్రభు ఎత్తి చూపించారు. నీకొకటి కొదువుగా ఉంది అని చెప్పి నీ ధనమును అమ్మి బీదలకిచ్చి అప్పుడు నీవు నన్ను వచ్చి వెంబడించమన్నారు ప్రభు. ప్రియమిత్రులారా, వాడు మిగులు ఆస్తి కలిగిన వాడు గనక ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. ధనం కలిగి ఉండడమే తప్ప అని శిష్యులు అడిగితే ప్రభువారు అన్నారు, ధనవంతులై ఉండుట తప్పు కాదు, కానీ ధనం మీద నమ్మిక ఉంచడమే తప్పు. అవును, నీకే పరిస్థితి ఏర్పడినా ఆ పరిస్థితులన్నిటిలో నీ చేతి నిండా డబ్బుండొచ్చు, అయినా డబ్బు మీద నమ్మకం పెట్టొద్దు. ఒక హాస్పిటల్ ముందు ఈ విధంగా రాయబడి ఉంది, వైద్యులుగా మేము మీకు వైద్యం చేస్తాం, దేవుడు మాత్రమే స్వస్థపరచగలడు. హల్లెలూయా! ఎంత చక్కని మాట. ధనం నీ దగ్గర ఉండొచ్చు, నీ ప్రతి అవసరం తీర్చేవాడు దేవుడు అని నువ్వు నమ్మగలిగినప్పుడే ఆ ధనము నీకు అభివృద్ధికి కారణమవుతుంది. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి పొందుతారు. దేవుని మీద ఆధారపడేవాడు చేతిలో ఉన్న డబ్బును చూసిగాక హృదయంలో ఉన్న దేవుని మీద నమ్మకం ఉంచిన వాడే చిగురాకు వలె వృద్ధి పొందుతాడు. ఈ రోజున చాలామంది చెడిపోవడానికి కారణం ఏంటంటే హృదయమందున్న దేవుని నిర్లక్ష్యపరిచి జోబీలో ఉన్న డబ్బులను వెతుక్కుంటూ ఉన్నారు. డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ దేవుని మీద నీకు నమ్మిక ఉంటే ప్రతి సమయంలో కూడా దేవుడు నిన్ను అద్భుతంగా పోషిస్తాడు. చేతిలో చిల్లుగవ్వలేని ఏలియాను కాకోలముల ద్వారా దేవుడు పోషించలేదా? అన్నీ విడిచిపెట్టి వచ్చి ప్రభు కొరకు జీవించిన పౌలుని దేవుడు పోషించలేదా? ధనమే ముఖ్యం కాదు, దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుడు నిన్ను అన్ని వేళలా నడిపిస్తాడు, పోషిస్తాడు, చిగురాకు వలె వృద్ధి నొందిస్తాడు. అటువంటి అభివృద్ధి కలిగిన జీవితం దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.